జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ నేతలు కన్నీటి నివాళులర్పించారు. నెల్లూరు నగరంలోని వీఆర్సీ సెంటర్లో వివిధ రాజకీయ నేతలతో కలిసి క్రొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాప్ అధ్యక్షుడు రవితేజ, నెల్లూరు జిల్లా అధ్యక్షుడు ద్రోణాదుల నరేష్ కుమార్, ప్రధాన కార్యదర్శి చరిత్ర కుమార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
శాంతి శాంతి అంటూ ఒకడు హిందువులను చీల్చితే నిలువున చీరేస్తాం, నిలువున చీరేస్తాం. లవ్ జిహాదు అన్నోటిని లాగి పెట్టి తంతం, ఉగ్రవాద ఊపిరిని పిడికిలెత్తి కొడతాం. నా దేశం ఉండాలంటే పాడు వందే మాతరం, నా తల్లిని అవమానిస్తే సమాధి కట్టేస్తాం.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే బలైన భారతీయ పౌరులకు భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. సిగ్గో సిగ్గో ఉన్మాదపు దాడులకు పాల్పడడం. సిగ్గో సిగ్గో.
ఇటీవల జరిగినటువంటి కాశ్మీర్ సంఘటన ఒక్కసారిగా అందరూ చూడాల్సిన పరిస్థితి, అలాంటి దుశ్చర్యను నిజంగా అందరం కూడా ఖండించాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. నిజంగా పర్యాటకాలకు వెళ్ళినటువంటి పర్యాటకుల మీద ఈ యొక్క దాడి అనేది చెప్పుకోవడానికి కూడా చాలా సిగ్గుచేటు. మరి ఈ పాక్ ఆక్రమితులను ఇప్పటికే మనం చాలా వరకు కూడా ఒక పక్క కేంద్ర ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటూ వాళ్ళని తరిమి తరిమి కొడుతున్నా కానీ వాళ్ళు ఇంకా దుందుడుకు చర్యలు చేస్తూ ఉండడం అనేది చాలా ఘోరము, శోచనీయం కూడా. అయినప్పటికీ కూడా మనమేదో సర్వమానవ సౌభ్రాతృత్వము దృష్టిలో పెట్టుకుని మనం అందరినీ కూడా ఒకే దృష్టిలో చూస్తున్నప్పటికీ వాళ్ళ యొక్క చర్యలు రోజు రోజుకి కూడా ముందుకు పోవడం, ఈరోజు జరిగినటువంటి ఇటీవల కాశ్మీర్లో జరిగిన సంఘటన ఒక్కసారి కూడా దేశం మొత్తం కూడా ఒక్కసారి కూడా కంటతడి పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే కేంద్ర ప్రభుత్వం ఈ పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తరిమి తరిమి మరలా మరలా మనకు ఇండియా వైపు కన్నెత్తి చూడాలంటే కూడా భయపడేటువంటి పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళని తరిమి తరిమి కొట్టాల్సిన పరిస్థితి ఉందని చెప్పి అందరూ కూడా మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాం. అలాగే
భారతదేశం బాధపడాల్సినటువంటి రోజు ఇది. ఎందుకంటే పాకిస్తాన్ లాంటి దేశం నుంచి వచ్చి ఇవాళ ఉగ్రవాదులు మన దేశంలో దాదాపు 27 మందిని అతి దారుణంగా కిరాతకంగా కాల్చి చంపడం అనేది నిజంగా దురదృష్టకరం. ఖచ్చితంగా వారి వారి కుటుంబాలందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. వారికి ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తున్నాం. ఇవాళ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నెల్లూరు నగరంలోని విఆర్సీ కూడలిలో కూడా ఒక కార్యక్రమం అయితే నిర్వహించాం. ప్రతి ఒక్కరికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమం చేపట్టాం. ఇందులో వివిధ రాజకీయ పార్టీలకు చెందినటువంటి ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు చేస్తూ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అయితే దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలంతా సమైక్యతతో ఆయన వెంటే ఉండాలి. ఉగ్రవాదాన్ని రూపుమాపడానికి ప్రతి ఒక్కరూ కూడా నడుం బిగించాలని చెప్పి జర్నలిస్టుల తరపున కోరుకుంటున్నాం. ఏదేమైనప్పటికీ ఎవరైతే ఈ కాల్పుల్లో మృతి చెందినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కన్నీటి నివాళినైతే జాబ్ తరపున అందిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ జర్నలిస్టు జాప్ ఆధ్వర్యంలో ఈరోజు భారతదేశం సంబంధించినటువంటి 27 మంది పౌరులు ఉగ్రవాద దాడుల్లో మరణించినటువంటి వారి కుటుంబాలకి అశ్రు నివాళులు అర్పిస్తూ కన్నీటి వీడ్కోలు సందర్భంగా ఈరోజు నెల్లూరు విఆర్సీ సెంటర్ వద్ద వాళ్ళకి కొవ్వొత్తుల నిరసన తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరం కూడా బాధాకరమైనటువంటి విషయం, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది విహారయాత్రలో భాగంగా జమ్మూ కాశ్మీర్కు సంబంధించినటువంటి పహల్గామ్ గ్రామానికి వెళ్ళినటువంటి ఆ సిటీ ఏదైతే అక్కడ ఉన్నటువంటి పహల్గామ్ గ్రామానికి వెళ్ళినటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు అత్యంత కిరాతకంగా విచక్షణ రహితంగా ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మతోన్మాద చర్యలను కూడా మేము ఖండిస్తూ ఈరోజు భారతదేశంలోనే నెల్లూరులో బారా షహీద్ దర్గా అంటే కుల మతాలకు అతీతంగా మత సామరస్యానికి చిహ్నంగా నిలిచేటువంటి మా బారా షహీద్ దర్గా ఇక్కడ ఉంది. అలాంటి మతోన్మాదులు ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతదేశంలో ఏదో మతోన్మాదకు సంబంధించినటువంటి చర్యలకు పాల్పడాలనుకుంటున్నారేమో. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఇలాంటి చర్యలకు మీరు పాల్పడడం అసహ్యం. ఈరోజు మా భారతదేశ ఆర్మీ యొక్క దుస్తులతో మీరు లోపలకు చొరబడి ఈరోజు మా భారతీయులను 27 మందికి పైగా కూడా మీరు ఊచకోత కోసినటువంటి విషయాన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నాం. ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి పరిస్థితి వాళ్ళకి ఏది తీసుకున్నా కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పౌరులు కూడా సమర్థిస్తాం. ఇది ఒక సర్జికల్ స్ట్రైక్గా కూడా పరిగణలోకి తీసుకొని పాకిస్తాన్ చేసినటువంటి ఈ యొక్క ఉగ్రవాద చర్యను కూడా పరిష్కారం చేసే దిశగా కూడా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చొరవ చూపించాలని చెప్పి ప్రతి భారతీయుడిగా ఈరోజు జర్నలిస్ట్ ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ తరఫున మా రాష్ట్ర అధ్యక్షులు రవితేజ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాం. భారతీయులకు ఈరోజు మీరు చేసినటువంటి ఈ యొక్క ముష్కరుల యొక్క ప్రవర్తన ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా కూడా మీరు చవి చూస్తారని చెప్పి పాకిస్తాన్ ఉగ్రవాదులకు మరోసారి ఖబర్దార్ అంటూ కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాం. జై భారత్ మాతాకు జై.
నెత్తురు. ఈరోజు భారతదేశ ప్రజల మనోస్థైర్యాన్ని దెబ్బతీయాలనుకున్నటువంటి మీ యొక్క కుట్రలు ఏదైతే పాకిస్తాన్ మతోన్మాదులారా మీ కుట్రలు అయితే మాత్రం సాగలేదు. ఈరోజు మాత్రం నేను ఒక ప్రత్యేకంగా ఒకటి విషయమే చెప్తున్నా. జాబ్ తరపున నిన్న జరిగినటువంటి కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిలో జరిగిన ప్రాణాలు కోల్పోయినటువంటి అనేక మంది భారతీయులకు మద్దతుగా ఈరోజు జాప్ రాష్ట్ర అధ్యక్షుడు పిలుపు మేరకు, రవితేజ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ముక్త కంఠంతో జాప్ ఈ యొక్క ఘటన అయితే తీవ్రంగా ఖండిస్తుంది. మీరేదైతే భారతీయుల మనోధైర్యాన్ని దెబ్బతీయాలనుకున్నారో, నేను పాత్రికేయుడిగా నిన్నటి వరకు బియాండ్ the camera ఉన్నా, ఈరోజు కెమెరా ముందు చెప్తున్నా. ఈరోజు నేను ఎవరైతే మధుసూదన్ రావు కుమారుడితో నేను మాట్లాడడం జరిగింది. ప్రత్యేకంగా ఆ పిల్లవాడిచ్చినటువంటి ఒకే ఒక్క మాట, నా తల్లికి అండగా ఉంటా. జరిగినటువంటి ఘటన ఆయన కళ్ళకు కట్టినటువంటి తీరు అంటే 8వ తరగతి చదువుతున్న బాలుడు ఎక్కడా కూడా మనోధైర్యం కోల్పోకుండా ఈ కుటుంబానికి అండగా ఉంటా, తాతయ్య నేను అండగా ఉంటా, జరిగిన దాన్ని మనం వెనక్కి తీసుకురాలేం, నువ్వు మాకు అండగా ఉండు అంటూ ఆ బాలుడు మాట్లాడిన పలుకు ఒక్కటే గుర్తుపెట్టుకోండి. భారతీయుల యొక్క చిన్నపాటి 20వ తరగతి బాలుడు యొక్క మనోధైర్యాన్ని కూడా మీరు దెబ్బతీయలేకపోయారు. ఖబర్దార్ ఈరోజు ఉగ్రవాదులారా, అటువంటి భారతదేశంలో మీరు ఏదైతే మతోన్మాదాన్ని రెచ్చగొట్టాలనుకున్నారో, భారతీయుల యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీయాలనుకున్నారో, పర్యాటక రంగంలో మీరు ఇచ్చినటువంటి రక్తపు ఏరులు పారించినటువంటి ఘటన భారతీయుల్లో ఇంకా కసిరేపింది. ఖచ్చితంగా కూడా రాబో రోజుల్లో పాకిస్తాన్కి బుద్ధి చెప్తాం. విశాఖపట్నంలో మృతి చెందినటువంటి, విశాఖపట్నంలో ప్రాణాలు కోల్పోయినటువంటి చంద్రమౌళి గారికి, అలాగే ఏదైతే కావలిలో ప్రాణాలు విడిచి కావలి వాసినటువంటి మధుసూదన్ రావు గారికి మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.